Siddipet జిల్లా గజ్వేల్ మండలం బూరుగుపల్లి ప్రభుత్వ పాఠశాలలో లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ మాజీ అధ్యక్షులు, పాఠశాల ఉపాధ్యాయులు వి సత్యనారాయణ సౌజన్యంతో లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో స్పోకెన్ ఇంగ్లీష్ పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ అధ్యక్షులు నేతి శ్రీనివాస్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు కృష్ణారెడ్డి, లయన్ ఎల్లంరాజు, అజయ్, నాగేంద్రం, అర్జున్, శ్రీనివాసరెడ్డి, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా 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 అని ఇట్లా ఆపేసి మళ్ళీ ఇచ్చేస్తాం మనం. వచ్చేయి.
ఉదార ఔదార్యాన్ని మరి కొనియాడదగిన విషయం. ఎందుకంటే మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి నిరుపేద విద్యార్థులున్న పాఠశాలకు మరి సహృదయంతో ఒక అందుబాటులో లేనటువంటి ఇంగ్లీష్ అంటే ఇంగ్లీష్ భాష పాఠశాల పాఠశాలకు చెప్తున్నప్పటికీ వాళ్ళకి ప్రతిరోజు నిత్యము వెంబడి వారి ఎంట వెంట జంట ఉండే విధంగా ఆ క్లాస్ వరకే కాకుండా ఏ క్లాస్ వరకు వెళ్ళినా పై తరగతులకు వెళ్ళినప్పటికీ వారి తర్వాత వాళ్ళ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు వాళ్ళ తమ్ముళ్ళు చెల్లెలు నెక్స్ట్ క్లాస్ వాళ్ళకి ఎవరికైనా ఎప్పుడైనా ఉపయోగపడే విధంగా ఉండేటట్టు మంచి ఆలోచన కార్యక్రమాన్ని తీసుకొని మన పాఠశాలకు మరి మరి మన పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయుడు మిత్రుడు సత్యనారాయణ సార్ లయన్స్ క్లబ్ బాధ్యులు మరి ఇట్లా విషయం చెప్పగానే మరి మా ఉపాధ్యాయులు మాకు చాలా సంతోషం అనిపించింది. పిల్లలకు ఆ విషయం చెప్తే కూడా చాలా సంతోషంగా మరి రెస్పాన్స్ కావడం జరిగింది. మరి మనం ఎక్కడెక్కడో ఎన్నో సహాయాలు చేస్తుంటాం, కానీ అందులో అన్ని సహాయాల కన్నా మిన్న, అన్ని దానాల కన్నా మిన్న విద్యా.
అక్టోబర్లో రావడం జరిగింది. ఈ లయన్స్ క్లబ్ ప్రోగ్రామ్ అనేది ఇదే మొదటిసారి కాబట్టి మా విద్యార్థులకు కూడా లయన్స్ క్లబ్ అంటే ఏంటో ఒక రెండు నిమిషాలు మీకు తెలియజేస్తాను. ప్రియమైనటువంటి విద్యార్థిని విద్యార్థులారా, లయన్స్ క్లబ్ ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఒక ఇంటర్నేషనల్ సంఘం క్లబ్. ఇది ఇది మెల్విన్ జోన్స్ అని చెప్పి పంతొమ్మిది వందల పదిహేడులో ఒక సంఘ సంస్కర్త, ఒక దార్శనికుడు, ఒక విజనరీ ఉన్నటువంటి వ్యక్తి మరి అమెరికాలో ప్రారంభించడం జరిగింది. ఈ క్లబ్ ఇప్పటికీ దాదాపుగా మరి నూట పదిహేను సంవత్సరాలు దాటి నూట ఐదు సంవత్సరాలు దాటింది. అదేవిధంగా మొత్తం పద్నాలుగు లక్షల మంది ప్రపంచవ్యాప్తంగా ఈ లయన్స్ క్లబ్లో పద్నాలుగు లక్షల పైచిలుకు మంది సభ్యులుగా ఉన్నటువంటి అతిపెద్ద అసోసియేషన్ ఇది.
విద్యార్థులందరికీ ఆశీస్సులు. Hi hi yeah how are you all? Yeah, fine. Had your breakfast? Had your breakfast, everybody? Okay. Finish your homework? Very good. Are you coming regularly to the school? Very good. Do you happy with your teaching, teachers, school, friends? Okay. How many friends for you? What is your name? Yashwant. How many friends do you have? Do you have how many friends? Four members. What is your name? Samira. How many friends you have? Three friends. Do you know how many friends I have? I have ten thousand friends. Hmm. Do you know those who are the friends? Huh? All natural numbers are my friends.